సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్. guruvu ఆత్మోద్ధరణ. సద్గురువు లభించడం అంత సులువు కాదు. జన్మజన్మల తపోఫలానికి చిహ్నం అది. ఎవరు భగవంతుని చేరుకునే మార్గాన్ని సుగమం చేయగలరో అతనే నిజమైన guruvu. ఒక్కో ఇంట తండ్రే పిల్లాడికి సద్గురువు. ఒక్కో ఇంట ఆ ఇంటి ఆడపిల్లను కన్యాదానం చేయడానికి తండ్రి గారు వెతికి మరీ వేదం నేర్పిన సద్బ్రాహ్మణునికి ఇవ్వడానికే మొగ్గు చూపుతారో అలాంటి వ్యక్తి దొరికిన పక్షాన వివాహానంతరం భర్తే ఆమెకు guruvu. అది చాలు ఆ పిల్ల గృహస్థాశ్రమంలోనే తరించిపోవడానికి. గురువు గారిపై గల అచంచల నమ్మకమే ఆత్మోద్ధరణకు హేతువు. కలిసొచ్చినంతకాలం నమ్మటం ఒక రకం, కలిసొచ్చినా రాకపోయినా గురువు గారిపై గల విశ్వాసం సడలకపోవడమే నిజమైన శిష్యులకు ఉండాల్సిన లక్షణం. అందుకే భగవంతుడి దగ్గర, గురువు దగ్గర ఒక పరీక్ష ఉంటుంది. వీడు ఊంచుకున్నవాడేనా అని చూడటానికి గురువుగారు రకరకాల పరీక్షలు పెడుతుంటారు. ఒక్కోసారి శిష్యుని పట్ల చాలా నిర్లక్ష్య భావనతో వ్యవహరిస్తుంటారు. అలా ఉండటంలో అంతరార్థం ఏదో ఉండే ఉంటుంది. గురువుగారికి నా పట్ల చాలా ప్రేమ ఉంది, అది ఎప్పటికీ చెక్కు చెదరనిది అని ఎవరైతే నిలబడగలరో వారే అంతిమంగా గురువుగారి జ్ఞాన సంపదకు, ప్రేమకు పాత్రులు కాగలరు. అంతేగాని అస్తమానం శిష్యుడు ఏది అడిగితే అది ఇచ్చిన గురువుగారు మంచివారు, శిష్యుడు ఏదో ప్రతిపాదన చేస్తే వద్దు అన్న guruvu పనికిమాలినవాడు అని అనుకున్నవాడు ఎలా వృద్ధిలోకి వస్తాడు? వాడు త్రిశంకుడు వలె అవుతాడు. ఒక్కోసారి గురువుల పరీక్ష చాలా చమత్కారంగా ఉంటుంది. ఒకప్పుడు paramacharya దగ్గరకు ఆయన శిష్యులలో ఒక వ్యక్తి చాలా బాధపడుతూ వెళ్ళాడు. వారి అన్నగారు చనిపోతారని, ఇక ఎక్కువ కాలం ఉండరు, కొద్ది సమయం మాత్రమే ఉందని డాక్టర్లు చెప్పారని వాపోయాడు. మహాస్వామి వారు అలా నిలబడ్డారు, చూడలేదు, కనీసం పలకరించలేదు. మామూలుగా శ్రీ వైష్ణవ సంప్రదాయంలో ఒకటి కట్టుదిట్టంగా ఉంటుంది. గురువుగారు చాలు అనేదాకా సాష్టాంగ నమస్కారాలు చేయాలి. మామూలుగా అయితే గురువుకి 4 సార్లు సాష్టాంగ ప్రణామం చేయాలి. ఆ వచ్చిన శిష్యుడు 4 మార్లు నమస్కారం చేసి నుంచున్నాడు. పరమాచార్య వారు చేస్తూ ఉండు అలానే నమస్కారాలు అని అన్నారు. శిష్యుడు తెల్లబోయాడు. అలా చేస్తూనే ఉన్నాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేసి ఎముకల సంధిబంధాలలో నొప్పి వచ్చి ఇక నమస్కారాలు చేయలేక గోడ దగ్గర చతికిల పడిపోయాడు. పరమాచార్య వచ్చి అన్నారు, ఇక మీ అన్నయ్య దగ్గరకు పో అని.
మీ అన్నయ్య కష్టాన్ని నువ్వు నాకు చేసిన నమస్కారంతో తీసివేశాను, మీ అన్నయ్య బ్రతికిపోయాడు పో అని పరమాచార్య నోటితో చెప్పలేదు. శిష్యుడది విననూ లేదు. హాస్పిటల్కి వెళ్ళగానే డాక్టర్లు అన్నారు, ఏమి ఆశ్చర్యం జరిగిందో మాకు తెలీదు, మీ అన్నగారు బ్రతికారు అని. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు శర్మ గారి గోవింద వైభవం ప్రవచనం నుండి ఎవరో మహానుభావులు సేకరించి పంపారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి నమామ్య ముదాన్వహం. భారత్ మాతాకి జై.